ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వినటానికి సిద్ధముగా ఉన్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 107వ కీర్తన 6వ వచనమును మనము చదువుకుందాం. వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారిని ఆపదలో నుండి వారిని విడిపించెను. ఈ కీర్తనల గ్రంథము 108వ కీర్తనలో మనము చదివినప్పుడు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను గురించి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాయి. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు కష్టకాలమందు మొర్రపెట్టినప్పుడు దేవుడు వారి మొర్రలను విని వారి ఆపదలలో నుండి వారిని విడిపించాడు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో స్పష్టముగా మనము చూడగలము. ఇదే మాట అదే కీర్తనలో మరో రెండు చోట్ల వ్రాయబడింది. ఆ 107వ కీర్తన 13వ వచనములో, అలాగే అదే 107వ కీర్తన 19వ వచనములో కూడా అదే మాట వ్రాయబడి ఉంటది. ఆ మాట, వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారిని ఆపదలలో నుండి వారిని విడిపించెను అనే మాట ఈ మూడు చోట్ల మనకు కనబడుతుంది. ఎందుకు దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల మొర్రలు విన్నాడో, ఏ సందర్భంలో ప్రభువారు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల మొర్రను విన్నాడు అనంటే, దేవుని స్వాస్థ్యముగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీలు, దేవుని జనాంగముగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తు అనేటువంటి దేశంలో భయంకరమైన బానిసత్వములో బ్రతుకుతూ ఉన్నప్పుడు, ఇనుప కొలిమి లాంటి శ్రమలో వారు ఉన్నప్పుడు ప్రభువుకు మొర్రపెట్టారు. ప్రభువా, ఇలాంటి భయంకరమైన చెరలో మేము ఉండిపోయాము, ఇలాంటి కష్టకాలంలో మేము ఉండిపోయాము నాయన, ఇనుప కొలిమి లాంటి ఈ శ్రమలకు మేము తాళలేకపోతా ఉన్నాము. మా పితరులతో వాగ్దానం చేసావు కదా నీవు, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి మమ్మల్ని తీసుకెళ్తావు అని ఆ వాగ్దానాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ఇశ్రాయేలీలు దేవునికి మొర్ర పెట్టినప్పుడు వారి మనవులు ప్రభు వారు విన్న, వారి కష్టకాలంలో వారు దేవునికి మొర్ర పెట్టినప్పుడు దేవుడు వారి మొర్రలను విని ఆ ఐగుప్తు బానిసత్వము నుంచి, ఆ సంకెళ్ళ నుండి, ఆ శ్రమల నుండి ప్రభు వారు విడిపించి పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశానికి ప్రభు వారు నడిపించారు. ఈ రోజున ఇశ్రాయేలీల వలె కష్టకాలంలో నీవు ఉన్నావా? ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో నీవు బ్రతుకుతూ ఉన్నావా? ఈ రోజున దేవుడు తన వాగ్దానము ద్వారా నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతికూలమైనటువంటి పరిస్థితుల గుండా వెళుతూ ఈ కష్టాల్లో నుండి నేను ఎలా బయటికి రావాలి, ఈ కష్టాల నుండి నేను ఎలాగో విముక్తిని పొందాలి, ఈ కష్టాల నుండి నేను ఎలా బయటికి విడిపించబడగలను అని ఒకవేళ నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే ప్రభువారు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. 6 లక్షల మంది కాలుబలమైన ఇశ్రాయేలీలను కష్టకాలమందు వారిని విడిపించినటువంటి దేవుడు, ఆపదల నుండి వారిని తప్పించినటువంటి దేవుడు నిన్ను కూడా విడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కనుక నీ మీద ప్రభువారు తన కనికరమును తన కటాక్షమును ఉంచి నీ కష్టకాలములన్నింటిలో నుండి ప్రభువు నిన్ను విడిపించేటువంటి దేవుడై ఉన్నాడు. నీకున్న కష్టాన్ని బట్టి కుమిలిపోతా ఉన్నావా? నీకున్న కష్టాన్ని బట్టి వేదన చెందుతూ ఉన్నావా? నీవెదుర్కొంటున్నటువంటి కష్టమైన క్లిష్టమైనటువంటి పరిస్థితులను బట్టి వేదన చెందుతూ దుఃఖపడుతూ కృంగిపోయినటువంటి పరిస్థితిలో నీవు బ్రతుకుతూ ఉంటే నీవు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి కష్టమును ఆయన తొలగించి నీ జీవితంలో మేలు జరిగించేటువంటి దేవుడు. కనుక కష్టకాలంలో నువ్వు పెడుతున్నటువంటి మొరలన్నిటినీ కూడా ప్రభు వారు వింటూ ఉన్నాడు. ఆయన నీకు సమీపముగా వచ్చి నీ కష్టమైన ప్రతి పరిస్థితి నుండి ప్రభు వారు విడిపించి ఆపదలలో నుండి నీకు విడిపించి ఈ దినమున ప్రభు వారు నీకు సహాయము కలుగు చేసి గొప్ప విడుదలను ప్రభువు నీకు అనుగ్రహించునుగాక.